Welcome to V R M media. నేను స్వరూప. ఐదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదున humanrights పిడబ్ల్యూఏ సంస్థ ప్రధాన కార్యాలయం hydarabad హస్తినాపురం నందు ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో ఆర్గనైజేషన్ ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ మాధవాచారి మాట్లాడుతూ ప్రతి మనిషి రాజ్యాంగంలోని హక్కుల పట్ల అవగాహన కలిగి ఉండాలని తెలియపరుస్తూ అడ్వకేట్ కుంభం రవికుమార్ గారిని ఆర్గనైజేషన్ telangana రాష్ట్ర లీగల్ అడ్వైజర్గా నియామక పత్రాన్ని అందజేస్తూ రాష్ట్ర ప్రజలు అలాగే సంస్థ సభ్యులు లీగల్ అడ్వైజర్ యొక్క సేవలను సద్వినియోగం చేసుకోవాలని తెలియపరిచారు. అలాగే ఈ సమావేశానికి ఆర్గనైజేషన్ media ఇన్ఛార్జ్ అయిన విఆర్ఎం media అధినేత వెంకట్ గారు కూడా పాల్గొన్నారు. వీరు ఇరువురిని ఫౌండర్ మాధవాచారి గారు శాలువాతో సత్కరించి సన్మానించారు. ఈ సమావేశానికి ఆర్గనైజేషన్ కోశాధికారి బైరి మాధవి, ఆర్గనైజేషన్ కోఆర్డినేటర్ ప్రవీణ్ కుమార్లు తదితరులు పాల్గొన్నారు.
ఓ చాలా అయింది సార్. Thank you.
ఫోటోలో కొట్టు మధ్యలో.
ఓకే, హెచ్ఆర్పిడబ్ల్యూఓ media ప్రేక్షకులకు Human Rights Protection and Welfare Awareness Organisation తరపున ఈరోజు మన ఆర్గనైజేషన్ మనము ఒక అడ్వకేట్ను మనం కోరగా, మా సంస్థకు మీ యొక్క అడ్వైజెస్ అవసరం అని చెప్పి కోరగా, వారు మన యొక్క కోరికను కోరిక మేరకు మన సంస్థకు వారి యొక్క సేవలను అందించడానికి, మన సంస్థ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ వారి యొక్క సేవలను అందించడానికి మనం ముందుకు రావడం జరిగింది. వారి పేరు వచ్చేసి మన కుంభం రవికుమారు. వీరు ప్రస్తుతం మన khammam జిల్లా జిల్లా కోర్టులో న్యాయవాదిగా వారి యొక్క కార్యకలాపాలను నిర్వహించడం జరుగుతుంది. ఒక khammam జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కోర్టుల్లో కూడా ఏమైనా కేసెస్ ఉన్నా కూడా వాటిని కూడా వారు చూడడం జరుగుతుంది. ఇలాంటి ఒక వ్యక్తి, ఒక రకంగా చెప్పాలంటే మనం ఒక శక్తి అనొచ్చు. ఈ శక్తి మనకు యాడ్ అయినందుకు మనం ఈరోజు అందరం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. కనుక వారి యొక్క సేవలను మనందరం వినియోగించుకొని ఈ ప్రజలకు ఉపయోగపడాలని చెప్పేసి నేను సంస్థ సభ్యులందరికీ, అలాగే మా సంస్థను మా సంస్థ వద్దకు వచ్చి మీ సమస్యలకు పరిష్కారానికి మా సహకారం అందించాలనుకున్న వారు ఎవరైనా సరే సారు సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక వారి యొక్క సేవలను రాష్ట్ర ప్రజలందరూ వినియోగించుకోవాలని, అలాగే మన సంస్థ సభ్యులు కూడా వారి యొక్క అడ్వైజెస్ను తీసుకోవాలని చెప్పి నేను ఈరోజు media ముఖంగా తెలియపరుస్తున్నా. వారి యొక్క మాటల్లో మనం తెలుసుకుందాం. వారికి మనము మన ఆర్గనైజేషను telangana రాష్ట్ర లీగల్ అడ్వైజర్గా మనం ఈరోజు మనము తీసుకోవడం జరిగింది మన సంస్థలోకి. కాబట్టి వారి మాటల్లో వారు మన సంస్థకు ఏ విధంగా వారు సహకారాలు అందించాలనుకుంటున్నారు వారి యొక్క మాటల్లో మనం విందాం.
నమస్కారం అండి. నా పేరు రవికుమార్ అండి, అడ్వకేట్, khammam మాది స్వస్థలం. ఆ, ఈరోజు human rights protection welfare అసోసియేషన్లో నేను కూడా భాగస్వామిని కావటం నాకు కూడా చాలా సంతోషకరం. ఎందుకంటే మనకున్నటువంటి ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్క మానవుడికి ఒక అధికారమైనటువంటి హక్కు, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు, ఆ, భారత రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు. అంటే ప్రతి ఒక్క పౌరుడికి మన కాన్స్టిట్యూషన్లో ఉండేటువంటి వాళ్ళకు పరిధిలో ఉన్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని పరిరక్షించడానికి మన ఇట్లాంటి ఆర్గనైజేషన్స్, ఎన్జిఓస్ కార్యక్రమాల ద్వారా వారికి అవేర్నెస్ తీసుకురావడం, వారిలో చైతన్యపరచడం, ఇవి ఈ ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం అనేది మంచి శుభపరిణామం. దాంట్లో నేను భాగస్వామిని అవటం, ఈరోజు మీ సంస్థలో నేను లీగల్ అడ్వైజర్గా నియామకం పొందటం నాకు కూడా చాలా శుభపరిణామం. భవిష్యత్తులో చేపట్టేటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా నా వంతు నేను సహాయ సహకారాలు అందిస్తూ, నా తరపు నుంచి కూడా నేను చైతన్యపరుస్తూ మన సంస్థ యొక్క ఆ, మున్ముందుకు తీసుకెళ్ళడానికి, అభివృద్ధి చెందడానికి, సమాజం పట్ల అవగాహన కల్పించేటువంటి ఆ, ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాల్లో నేను ఒక భాగస్వాముడిగా ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అలాగే మన ముందు ఇప్పుడు విఆర్ఎం media నుంచి కూడా విఆర్ఎం media చైర్మన్ గారు గారు కూడా రావడం జరిగింది. మన యొక్క కోరిక మేరకు మనము వారిని కూడా మన ఆర్గనైజేషన్ సోషల్ media ఇన్ఛార్జిగా కూడా మనము వారిని కూడా నియమించుకోవడం జరిగింది. వారి యొక్క సేవల్ని కూడా ప్రజలందరూ అలాగే మన సంస్థ సభ్యులందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈరోజు తెలియపరుస్తున్నాం. వారి మాటల్లో కూడా ఒకసారి మనము వారి యొక్క అనుభవాన్ని విందాం.
నేను human rights protected welfare ఆర్గనైజేషన్లో నేను media తరపున నా సహాయక సహకారాలు అందించడానికి నేను కూడా దీంట్లో మెంబర్షిప్ జాయిన్ అయ్యాను. నేను కూడా మా ద్వారా మా మా ఏరియాలో కాదు, మన డిస్టిక్ కాదు, మన స్టేట్ మొత్తం మీద కూడా ఎటువంటి media సంబంధించిన ఈ వెల్ఫేర్, humanrights వెల్ఫేర్ ఈ సంస్థ ద్వారా మనం media ద్వారా ఎంతవరకు తీసుకెళ్ళాలి, దాన్ని ఎంతవరకు పబ్లిక్లోకి అందరికీ ఇది అవ్వాలి అనే ఆలోచనతోటి నేను కూడా దీంట్లో జాయిన్ అయ్యాను. దీన్ని ఇంకా ఇంకా ముందు ముందు తీసుకెళ్ళడానికి నేను నా ప్రయత్నం నేను చేస్తాను తప్పకుండా. Thank you.
Okay ప్రజలారా వినండి, ఈరోజు మనము ఏ అంశాన్నైనా ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే media ఎంత ముఖ్యమైన పాత్ర వహిస్తుందో మీ అందరికీ తెలిసిన అంశమే. కనుక ఒక media అనేది చాలా ప్రత్యేకమైనది. దానికి దాని ద్వారా ప్రజలకు తెలియవలసిన అంశాలు చాలా మరుగున ఉన్న అంశాలను కూడా media ద్వారా ఈరోజు మనము సోషల్ media ద్వారా రకరకాల మీడియాల ద్వారా మనం తెలుసుకోవడం జరుగుతుంది. అందులో భాగమైనటువంటి విఆర్ఎం media అధినేత చైర్మన్ మన వెంకట్ సార్ గారు మన మన ముందుకు వచ్చిర్రు, మనకు వారి యొక్క సేవలను అందిస్తున్నారు. వారిని మనము చిన్న శాల్వాతో సత్కరించుకుందాం.